ఇన్స్పైర్ అవార్డుకి గాయత్రి విద్యానికేతన్ విద్యార్థినుల ఎంపిక. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఇన్స్పైర్ అవార్డుకి పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన జంగపల్లి సాత్విక ఏడవ తరగతి రైలు ప్రమాద నిరోధకం అనే అంశంపై మరియు ఉప్పు వైష్ణవి తొమ్మిదవ తరగతి వరదల్ని ముందే పసిగట్టే డిటెక్టర్ అనే అంశాలపై చేసిన ప్రయోగాలు చేసి జిల్లా స్థాయి ఇన్స్పైర్ అవార్డుకి ఎంపికై పదివేల రూపాయల నగదు బహుమతితో పాటు సర్టిఫికెట్లు సాధించినట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా సైన్స్ అధికారి రవినందన్ రావు విచ్చేసి ఇరువురు విద్యార్థినిల జిల్లా స్థాయికి ఎంపిక కావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ కృషి చేసిన గైడ్ టీచర్ రేష్మాని అభినందిస్తూ రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా ఎంపికై మీ పాఠాలకు మీ పాఠశాలలకి మన జిల్లాకి మంచి పేరు తేవాలని ఆశిస్తూ సర్టిఫికేట్స్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో correspondent Rajani Srinivas, principal Vijay, guide teacher Reshma, Raziuddin, Sravanthi, Naveen పాల్గొన్నారు.
Good afternoon to everyone. I am Vaishnavi of class nine from Gayatri Vidyaniketan High School. I made a project about the flood detector. In this project, this makes the people to know about the precautions of flood. In this, there are two buzzers. The first buzzer tells about the people to become caution for the project, for the floods. So for the first buzzer, the people should pack all the things like their valuable things, like their property papers, education certificates, et cetera. For the second buzzer, the flood water will enter into the village, so that by this project we can save a lot of people. I made this project from seeing the situations of the society. This I made this project by the guidance of our physics ma'am Reshma ma'am, and our management of our school helped us a lot. Thank you.
I'm Satvika from Gayatri Vidyaniketan High School. I made a project, the uh, train accident preventer. I saw a accident in Odisha at last year, June first. It by that I take I take a decision to make a project on that topic. When a train is coming on a track, it gives a signal to five kilometers and it gives yellow signal for three kilometers. By that, the people should know that the train is more be aware of us, so, so they should move from their areas. When an train is at the track only, it also should move to another track. By this, I took a support of our physics ma'am and our Gayatri Vidyaniketan High School.
సంవత్సరానికి గాను ఇరవై మూడు ఇరవై మూడు నాలుగు విద్యా సంవత్సరానికి గాను జిల్లా నుండి డెబ్బై మంది విద్యార్థులు ఇన్స్పైర్ అవార్డ్స్ మనక్ స్కీమ్ కింద Department of Science and Technology మంత్రిత్వ శాఖ నుండి ఎంపిక కావడం జరిగింది. ప్రతి విద్యా సంవత్సరం కేంద్ర ప్రభుత్వం యొక్క శాస్త్ర సాంకేతిక విభాగం ఈ అవార్డ్స్ను మంజూరు చేయడం జరుగుతుంది విద్యార్థులకు. మన రాష్ట్రంలో ఈసారి మూడు వేల యాభై నాలుగు అవార్డ్స్ ఎంపిక కావడం జరిగింది. గత సంవత్సరం సంబంధించిన జిల్లా స్థాయి ప్రాజెక్టు కాంపిటీషన్ నిన్ననే పూర్తి కావడం జరిగింది. మరి ఇది ఈ ప్రస్తుత విద్యా సంవత్సరానికి మరి ఈ ఎంపికలు అనేది కావడం జరిగింది. ఈ జిల్లాలో డెబ్బై మందిలో భాగంగా శ్రీ గాయత్రి విద్యానికేతన్ నుండి ఇరువు ఇరువురు విద్యార్థినులు ఈ యొక్క ప్రాజెక్టుకు ఎంపిక కావడం జరిగింది. వైష్ణవి మరియు సాత్విక. ఒకటి ట్రైన్ యాక్సిడెంట్ డిటెక్టర్ మరియు ఫ్లడ్ డిటెక్టర్. మరి ఈ రెండు కూడా మనకు విద్యార్థులకు వచ్చిన ఆలోచనలకు, సృజనాత్మకమైన ఆలోచనలకు భాగంగా ఎంపిక కావడం జరిగింది. వారికి ఇప్పుడు ఈ అవార్డ్స్ కింద టెన్ థౌజండ్ రూపీస్ వారి యొక్క బ్యాంకు ఖాతాలో జమ కావడం జరిగింది మొన్న. మరి ఇప్పుడు అవార్డ్స్లో భాగంగా అవార్డ్స్ను వారిద్దరి విద్యార్థులకు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇన్నోవేషన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా Department of Science and Technology వారు నిర్వహించినటువంటి ఇన్స్పైర్ అవార్డ్స్లో గాయత్రి విద్యానికేతన్ నుంచి ఇద్దరు విద్యార్థులు సెలెక్ట్ కావడం జరిగింది. జే సాత్విక ట్రైన్ యాక్సిడెంట్ ప్రివెంటర్, అదేవిధంగా ఉప్పు వైష్ణవి ఫ్లడ్ డిటెక్టర్ అంశాల మీద వీరు సెలెక్ట్ కావడం జరిగింది. వీరికి ప్రాజెక్ట్ కింద పది పదివేల రూపాయల క్యాష్ అవార్డు కూడా గవర్నమెంట్ వారు ఇవ్వడం జరిగింది. ఈ రాబోయే కాలంలో వీరు మంచి రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా రాణించాలని నేను వారందరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.